హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube channel. Babu surety భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా అనేకమైన పథకాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరి చేస్తుంది. గతంలో ఇచ్చిన ఉచిత సిలిండర్ పథకాన్ని కూడా ఆల్రెడీ కూడా అమలు చేయడం జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఎందుకనగా ఏమైతే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఏమైతే ఎన్నికల వాగ్దానాలు అయితే ఇచ్చారో ఆ వాగ్దానం అన్నిటినీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సూపర్ సిక్స్లో భాగంగా కొన్ని పథకాలను ఇప్పటికీ అమలు చేసింది, చేయబోతూ ఉంది. ఆ ఉద్దేశంతోనే ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, పథకం కావచ్చు, అలాగే పెన్షన్ పెన్షన్ స్కీమ్ను కావచ్చు, ఇవన్నీ కూడా అమలు చేస్తున్న ప్రభుత్వం తాజాగా మరొక ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. హాయ్ ఫ్రెండ్స్, మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపం తెలియజేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పెన్షన్లకు ఈ నెల మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో, మండల పరిధిలో, గ్రామ పరిధిలో, అలాగే మున్సిపల్ శాఖ పరిధిలో కావచ్చు, ఎక్కడైనా కానీ ఎవరైతే మరి పెన్షన్ కావాలని మరి ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా పెన్షన్స్ అప్లికేషన్ తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ సర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆదేశించారు. ఆ తర్వాత ప్రతి ఆరు నెలలకు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి అర్హతను అనుసరించి పింఛన్లు మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే ఇవన్నీ కూడా కొత్త కార్యాలు అయితే ప్రారంభిస్తున్నారు. ఇప్పటికే ఒక రెండు నెలలు లేదా మూడు నెలలు పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో మొత్తం పింఛను కలిపి లబ్ధిదారులకు అందించాలని ఈ విధానాన్ని కూడా ఈ నెల నుంచి కూడా ప్రారంభించారు. అలాగే భర్త చనిపోయిన వారు మరణ ధృవీకరణ పత్రం సమర్పించిన వెంటనే మరుసటి నెల నుండి వితంతు కేటగిరీలోకి పింఛను మంజూరు చేయాలని ఆదేశించారు. గతంలో అయితే ఒకవేళ ఒకవేళ ఇంటి యజమాని భర్త చనిపోతే కనుక కనీసం నాలుగైదు మాసాలు పట్టేది. ఇప్పుడు అలాంటి స్థితి లేకుండా ఆ వెంటనే ఆ పదిహేను రోజులకే మనం అప్లికేషన్ అయితే ఇచ్చినట్టయితే కనుక ఆ వచ్చే నెల నుంచి కూడా వితంతు పెన్షన్ అయితే తీసుకోవటానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. సచివాలయంలో ఛాంబర్లో అధికారులతో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సామాజిక భద్రత పెన్షన్లపై సోమవారం సమీక్ష నిర్వహించారు. గతంలో అయితే అనర్హులను వివిధ కేటగిరీలో పెద్ద ఎత్తున పింఛన్లు మంజూరు చేశారంటే ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. అయితే ప్రభుత్వం ఉన్న దగ్గర డేటా ఆధారంగా చూస్తే లబ్ధిదారులందరినీ కూడా పరిశీలించాలని నిర్ణయించారు. ఇప్పటికే తనిఖీలు అనేక మందిని అనర్హులుగా తేలి వారి వివరాలను గ్రామ లేదా వార్డు సచివాలయం వారిగా పంపి క్షేత్రస్థాయిలో మళ్ళీ వారిని సమీక్షించడం జరుగుతుంది. అక్కడ అనర్హులు కనుక అయ్యి నిర్ధారణ అయితే ఆ పెన్షన్ అయితే నిలిపివేయటానికి కూడా ప్రభుత్వం అయితే స- అయితే తీసుకుంటుందండి. అలాగే నిర్ధారణ అయితే కనుక పింఛన్ వారికి నిలిపివేస్తారు. ఈ క్రమంలో అనర్హుల యొక్క పింఛన్లు తొలగింపించిన గ్రామ సభల్లో ఫిర్యాదులు తీసుకొని వారి యొక్క నిబంధనలను పరిశీలించి పింఛన్ మళ్ళా అన్నీ కరెక్ట్గా ఉంటే వారికి మళ్ళీ తిరిగి ఇవ్వాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఏది ఏమైనా దీనికి సంబంధించినటువంటి ఎస్ఓపిని తయారు చేయాలని మంత్రి ఆదేశించడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఈ యొక్క నూతన సంవత్సరంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ అయితే డేటా ఆధారంగా కొత్త వారికి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారని చెప్పింది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పెన్షన్లు ఎవరైతే యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించిన వా- ఎవరైనా పర్వాలేదు, దానికి క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఆయా దగ్గర సంబంధించినటువంటి సచివాలయ పరిధిలో కావచ్చు, నెట్ సెంటర్లో కావచ్చు, మన లాగిన్లో అప్లై చేసుకోవచ్చు అని కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేస్తుందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాలు, గ్యాస్ ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, పెన్షన్ పెన్షన్ డబ్బులు కావచ్చు, అలాగే అన్నా క్యాంటీన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇస్తున్నారు. అయితే చాలామంది పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. అనర్హులుగా ఉన్నప్పుడు వారి మీదకు వచ్చినప్పుడు ఒకవేళ ఆ దివ్యాంగులైతే సదరం సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. ఒకవేళ సర్టిఫికేట్ వాళ్ళు వచ్చి చెకింగ్ చేసినప్పుడు అవి చూపించినప్పుడు ఇబ్బంది లేదు. ఎవరైనా ఒకవేళ సదరన్ సర్టిఫికేట్ లేకుండా లేదంటే ఏదన్నా ఆ, అక్రమంగా పెన్షన్ పొందుకున్న వారి యొక్క పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా రద్దు చేస్తామని చెప్తుంది. ఒకవేళ వెరిఫికేషన్ వచ్చినప్పుడు మీ దగ్గర ఏమున్నాయో అవన్నీ కనుక చూపించేటది మీ పె- మీ యొక్క పెన్షన్ అలాగే ఉంటుంది, లేదా మీ పెన్షన్ కూడా రద్దు అయ్యే అవకాశం ఉన్నాయి. Thank you friends, మీకు అందరికీ.